Hello all, welcome back to my channel Mom and Me Diaries. ముందుగా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల ఏ రోజైతే నేను వీడియో అప్లోడ్ చేస్తున్నా ఆ రోజు మీకు నోటిఫికేషన్ వస్తుంది. సింపుల్ అండ్ ఈజీగా 15 minutesలో restaurant and bachelor style chicken curry ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తానండి. 15 minutesలో ఈ చికెన్ కర్రీ చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవన్నీ మీరు రెడీ చేసి పెట్టుకోండి. Let's get into the process. First నేను ఇక్కడ 250 గ్రామ్స్ ఆఫ్ చికెన్ని బాగా సాల్ట్ వాటర్తో వాష్ చేసి కారం, పసుపు, ఉప్పు వేసి మ్యారినేట్ చేసి 1 అవర్ ఫ్రిడ్జ్లో నేను మ్యారినేట్ చేసి పెట్టుకున్నానండి. ఒక 1 అవర్ పెడితే సరిపోతుంది. తర్వాత చికెన్ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని దాంట్లో 3 to 4 spoons of oil వేసుకోవాలి. మీరు ఎక్కువగా ఆయిల్ వేసుకునే వాళ్ళైతే ఒక 5 స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. లేదు లిమిట్గా డైట్ పాటించే వాళ్ళకైతే 3 spoon is enough. So తర్వాత ఆయిల్ వేసుకున్న తర్వాత లైట్గా హీట్ అయిన తర్వాత బిర్యానీ లీవ్స్ వేసుకొని కొద్దిగా 1 మినిట్ వేయించుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు 1 are 2 ఉల్లిపాయలు తీసుకొని బాగా ఉప్పు వేసి దాన్ని సార్ట్ చేసుకోవాలన్నమాట. కొద్దిగా లైట్గా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వాటిని బాగా వేయించుకోవాలన్నమాట. ఇక్కడ ఆనియన్స్ ఎంత బాగా వేగితే చికెన్ కర్రీ టేస్ట్ అంత బాగా వస్తుంది. ఇక్కడ నేను సాల్ట్ వేస్తున్నాను. ఉల్లిపాయలు బాగా తొందరగా వేగాలంటే సాల్ట్ వేసుకుంటే తొందరగా మీకు వేగుతాయి. సో ఉల్లిపాయలు బ్రౌన్ కలర్లో వచ్చే లోపల అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ లైట్గా వేగుతున్నప్పుడు 4 చిల్లీస్ అంటే పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. ఇవి ఒక 1 మినిట్ అలా వేయించుకున్న తర్వాత ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మీరు 1 అవర్ మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసి బాగా కలుపుకోవాలన్నమాట. 1 అవర్ చికెన్ మ్యారినేట్ చేయడం వల్ల చికెన్ టెండెన్సీ అనేది బాగా ఉంటుంది. సో మీకు సాఫ్ట్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా బాగా ఒక 1 మినిట్ బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ వరకు దాన్ని సిమ్లో అలా ఉడికించాలి. సో అప్పుడు చికెన్లో ఉన్న వాటర్ అంతా మొత్తం ఊరుతుంది. ఇక్కడ చూసినట్లయితే వాటర్ అంతా చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది. సో ఆ టైంలో బాగా కలుపుకోవాలి. ఆల్రెడీ పసుపు కారం మ్యారినేట్ చేసి పెట్టాం కాబట్టి ఇందులో పసుపు అండ్ కారం వేయాల్సిన అవసరం లేదు. ఇలా బాగా వేగిన తర్వాత ఒక టమాటో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ టొమాటోస్ అని మెత్తగా మగ్గిపోవాలండి బాగా. ఇక్కడ నేను ఎగ్జాక్ట్గా 250 గ్రామ్స్ ఆఫ్ చికెన్కి ఎంత క్వాంటిటీలో అన్ని కాండిమెంట్స్ వేయాలి అనేది నేను మీకు ఎగ్జాక్ట్గా చూపిస్తున్నాను. సో టమాటాలు కొద్దిగా వేగుతున్నప్పుడు మగ్గినప్పుడు కొద్దిగా ఒక 4 రెమ్మలు అట్లా కరివేపాకు వేసుకొని కలుపుతూ ఉండండి. ఈ విధంగా కలిపిన తర్వాత ఒక 5 మినిట్స్ వరకు మళ్ళీ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో చికెన్ని బాగా ఉడికించుకోండి. టొమాటోస్లోని వాటర్ అండ్ చికెన్లోని వాటర్ మొత్తం ఇలా ఊరుతుంది. ఆ ప్రాసెస్లో బాగా కలుపుకోవాలన్నమాట.
వీడియోని స్కిప్ చేయకోకుండా చూస్తే మీకు ఎలా చేయాలనేది బాగా అర్థమవుతుంది. సింపుల్గా 15 minutesలో ఈ చికెన్ కర్రీ అనేది త్వరగా అయిపోతుంది. సో ఈ విధంగా మెత్తగా టమాటోస్ మగ్గిన తర్వాత దీంట్లో ఒక 2 స్పూన్స్ ఆఫ్ ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. సో ఇంగ్రీడియంట్స్ అనేది లిస్ట్ నేను ఇక్కడ తెలుగు అండ్ ఇంగ్లీష్లో మీకు ప్రొవైడ్ చేశాను, ఒకసారి చూడండి. సో ధనియాల పొడి వేసిన తర్వాత 1 స్పూన్ ఆఫ్ చికెన్ మసాలా వేసుకోండి. ఏ బ్రాండ్ అయినా వేసుకోవచ్చు, MTR or mango chicken masala, A brand అయినా మీకు తగినది ఏ బ్రాండ్ అయినా వాడుకోవచ్చు. సో ఇలా అన్ని కాండిమెంట్స్ వేసిన తర్వాత ఒక 5 minutes వరకు ఈ కాండిమెంట్స్ చికెన్కి పట్టేలా మూత వేసేసి ఒక 5 minutes వరకు ఉడికించుకోవాలి. 5 minutes తర్వాత చూస్తే ఆయిల్ మొత్తం కొద్దిగా ఊజ్ అవుతుందన్నమాట చికెన్ నుంచి. సో ఈ ప్రాసెస్లోనే మనం సఫిషియంట్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ గ్రేవీ కన్సిస్టెన్సీ కొద్దిగా కావాలనుకుంటున్నాను కాబట్టి ఇక్కడ ఒక హాఫ్ గ్లాస్ ఆఫ్ వాటర్ అనేది నేను యాడ్ చేసుకుంటున్నాను. ఈ ప్రాసెస్లోనే ఏదైనా సాల్ట్ తక్కువ అయినా కూడా సాల్ట్ అనేది అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు అన్నమాట. దీంట్లో ఎక్కువ కాండిమెంట్స్ అనేటివి ఏం పడవండి, గరం మసాలా అలాంటివి ఏమి యూస్ చేయము, ఆల్రెడీ చికెన్ మసాలా యూస్ చేస్తున్నాం కాబట్టి. వాటర్ కన్సిస్టెన్సీ అనేది బట్టి మీరు యాడ్ చేసుకోవాలి. ఎక్కువ యాడ్ చేసుకుంటే కూడా లూజ్గా అయిపోతుంది. సో సఫిషియెంట్గా యాడ్ చేసుకోవాలి, ఒక హాఫ్ గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే సరిపోతుంది. ఇలా వాటర్ వేసిన తర్వాత కంప్లీట్గా ఒక 10 minutes వరకు సిమ్లో పెట్టేసి చికెన్ అనేది బాగా ఉడికించుకోవాలా. సో ఒక 10 to 15 minutes తర్వాత చూస్తే కొద్దిగా ఆయిల్ అనేది పైకి ఇలా తేలుతూ ఉంటుంది. మధ్య మధ్యలో మారుతుంది అని మీకు డౌట్ వస్తే మధ్య మధ్యలో వెళ్ళి మీరు దాన్ని కొద్దిగా కలుపుకోవచ్చు చికెన్ గ్రేవీ అనేది. సో ఈ విధంగా ఇక్కడ చూస్తున్నట్లుగా ఆయిల్ బాగా పైకి తేలుతున్నప్పుడు మీరు కొద్దిగా ఉడికిందా లేదా చికెన్ బాగా అనేది మీరు ఇలా విధంగా టెస్ట్ చేసుకోవచ్చు. సో ఆయిల్ పైకి తేలినా ఇలా చికెన్ అనేది స్పూన్తో ఇలా అన్నా కూడా ఈజీగా మెత్తగా అయిపోతే అది చికెన్ గ్రేవీ కంప్లీట్ అయిపోయినట్టే అండి. ఈ ప్రాసెస్ అంతా అయిపోనీకి ఒక 15 minutes అయితే పడుతుంది. సో తర్వాత ఒక మీరు ఇంకా స్టవ్ ఆఫ్ చేసే ఒక 1 minute ముందు ఇలా కొరియాండర్ లీవ్స్ అంటే కొత్తిమీర వేసేసుకొని గార్నిష్ చేసుకుంటే tasty and simple restaurant style bachelor స్టైల్లో ఈ చికెన్ గ్రేవీ అనేది ప్రిపేర్ అయిపోతుంది. ఎక్కువ మసాలా పడని వారు అలాంటి వాళ్ళు ఈ స్టైల్లో చేసుకోవచ్చు. లేదు మేము కొద్దిగా కారంగా ప్రిఫర్ చేస్తామనుకుంటే ఇక్కడ చెప్పిన కాండిమెంట్స్ అంటే ఏవైతే కారం అవన్నీ వేసానో దానికి ఒక స్పూన్ మీరు అడిషనల్గా యాడ్ చేసుకోవచ్చు. సో నేను కారం అనేది మినిమంగా ప్రిఫర్ చేస్తాను కాబట్టి నేను 2 స్పూన్స్ అలా యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా మీరు చికెన్ కర్రీ అనేది ఈజీగా చేసుకోండి. సో ఆఫ్టర్ 15 minutes 15 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇది ఒక సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుంటే simple and tasty restaurant and bachelor style chicken gravy is ready to serve. So మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే please like, share and subscribe my channel. అందరూ ఈ వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం మర్చిపోతున్నారండి. సో లైక్ చేయడం వల్ల 10 మందికి రికమెండ్ అవుతుంది.
So don't forget to subscribe my channel Mom and Me Diaries. Thank you and bye.